హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చేసిన వంటలు అంటే పిండి వంటలు కాదండోయ్, అన్నంలోకి వేసుకోవడానికి సాధకాలు సాధకాలు అంటారనమాట. అన్నం, కూర, పప్పు ఇట్లాంటి వాటిని. అవి ఏం చేశానో చూద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టాను. ఈరోజు అంటే నిన్న పప్పు, మామిడికాయ పప్పు చేశాను కాబట్టి మళ్ళా పప్పు ఎందుకు ఈరోజు అని చెప్పి నేను కాకరకాయలు మూడే మూడు ఉన్నాయి, అవి కట్ చేసి మళ్ళా వాటి కోసం అంతసేపు వేయించడం ఎందుకనేసి కుక్కర్లో పెట్టేశాను అనమాట. సన్నగా కట్ చేసేసి ఆ మూడు విజిల్లు వచ్చేటప్పటికి అవి కూడా ఉడికిపోతాయి కదా, ఇప్పుడు పోపు వేసుకుంటే సరిపోతుంది అనేసి పోపు బాండి పెట్టాను. వీటికేమో కూరల్లోకి ఆవాలు, శనగపప్పు, మినపప్పు లాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఫ్రై ఫ్రైలోకి అసలు ఏ పోపు అక్కర్లేదు. కూరలు అంటారు కదా, అంటే ముద్దగా వచ్చే వాటికన్నిటికీ ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. పోపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, పసుపు వేశాను. ఇప్పుడు కాకరకాయ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఈ కాకరకాయని కొంచెం నీళ్ళు అలా చల్లి పెట్టాను అనమాట. అంటే ఎక్కువ నీళ్ళల్లో ఉడికించకుండా నీళ్ళు అలా చల్లి కుక్కర్లో పెట్టాను కాబట్టి అలా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వాటికి పోపు వేసుకుంటున్నాం. అది ఆ పోపు వేగే లోపల నేను ఇంకొకటి చారు పెట్టేస్తున్నాను అనమాట. నేను చింతపండు గుజ్జు అలా తీసి ఉంచుకుంటాను కాబట్టి అది ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మన ఇంట్లో ఎంతమంది ఉంటారో దాంతో దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. అంటే నేను ఒక స్పూన్ అంటే మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి కొంచెం చారు సరిపోతుంది కాబట్టి అలా వేసేసాను. చారు పొడి అది ఆ డబ్బాలో చారు పొడి వేసాను అనమాట. అది అక్కడ హ్యాంగ్ చేశాను, చూసారా ఎంత అందంగా ఉందో, అది చూపిస్తున్నాను మధ్యలో. దాంట్లో చారు చారు పొడి వేసాను అనమాట. ఫ్రెష్గా చేసిన చారు పొడి, నెక్స్ట్ కొంచెం ఉప్పు, ఇంగువ, పసుపు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి మంచిగా దాంట్లో వేసి పక్కన ఉంచాను. ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కాకరకాయ ముక్కలన్నీ వేసేసి ఫ్రై చేసేద్దాం. ఆల్రెడీ ఉడికింది కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత మనం దాంట్లో కూర పొడి అన్నీ వేసేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను దీంట్లో కొత్తిమీర కాడలతో సహా వేసేస్తున్నాను. చారు మరుగుతుంటే ఆ కొత్తిమీర కాడలతో కూడా మరిగితే చారు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకని కాడలు ప్రత్యేకంగా ఎత్తి పెడతాను. అట్లాగే తో వేర్లు దా ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసి కా కాడలు, ఆకులు అవంతా కొమ్మల్లాగా అవన్నీ ఒక విధంగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా చారుల్లో, సాంబారుల్లో వేస్తే మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఒక్క టమాటా ఉంది, అది కట్ చేసి ముక్కలు చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఒకే టమాటా ఉంది, ఈరోజు కూరలు ఖచ్చితంగా తెచ్చుకోవాలి వెళ్ళి. ఆ ఒక్క టమాటా ఇప్పుడు మనకు చారు పెట్టుకోవడానికి పనికొస్తుంది అనమాట.
కట్ చేసి ముక్కలు వేసేసాను. టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసేసి ఇప్పుడు తగినంత వాటరు. ఎందుకంటే చింతపండు గుజ్జు తీసుకుంటే మనకి ఎంత ఈజీగా చూసారా, చారు పెట్టుకోవడం కానీ సాంబార్ చేసుకోవడం కానీ చాలా ఈజీ అని అనిపిస్తుంది అనమాట. నాకు డైలీ చింతపండు గుజ్జు తీసి చేయాలంటే ఎందుకో అంత విసుగు అనిపిస్తుంది. అందుకని వన్ మంత్కి ఒకసారి అట్లా చేసేస్తూ ఉంటాను నేను. సరుకులు తెచ్చినప్పుడల్లా చింతపండు తెచ్చిన హాఫ్ కేజీయో పావు కేజీయో కేజీయో ఎంత తెస్తామో అంత క్వాంటిటీ నేను గుజ్జు తీసి పెట్టేస్తాను అనమాట. అదేమో ఒక రోజు వాడేది ఒక చిన్న సీసాలో పెట్టుకుంటాను, ఇంకో సీసాలో విడి విడిగా వేసేసి కవర్ వేసి మూత పెట్టేస్తాను అనమాట. ఇది అయిపోయాక అది తీస్తాను, అలా అలా చేసుకుంటాను నేను. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది చూసారా కాకరకాయ. దీంట్లో కూర పొడి అంటే కొబ్బరి పొడి వేసేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇంగువ, కొంచెం మెంతులు అన్నీ వేసి ఫ్రై చేసి, మిరపకాయలు అన్నీ ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టి ఉంచుకుంటాను అనమాట. ఇట్లా కూరల్లోకి వేసేసుకోవచ్చు, లేదా ఇడ్లీలోకి, దోశల్లోకి అన్నిట్లో కూడా అది నంచుకోవడానికి కూడా పనికొస్తుంది అనమాట. పొడి వేసేసాను ఒక స్పూను, బెల్లం పొడి కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే కాకరకాయ అంటే కొంచెం బెల్లం పౌడర్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తీతీగా ఉంటుంది, కారము ఉంటుంది, ఒగరు ఉంటుంది. నెక్స్ట్ పులుపు. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసాను అనమాట, అందుబాటులో ఉంది కాబట్టి ఒక స్పూన్ అది కూడా వేసేసి, ఇది బెల్లం పౌడర్ అనమాట. కాకరకాయ కాబట్టి రెండు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు గుజ్జు వేసినందువల్ల మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అలా మిక్స్ చేసేసాను, అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. మనం చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాను, అంతేను, కూర రెడీ అయిపోయింది. చారులో కూడా తగినంత వాటర్ వేసేసి స్టవ్ వెలిగించి పెట్టేశాను, బాయిల్ అవుతుంది. బెల్లం వేసాం కదా, బెల్లం తగ్గట్టు కొంచెం గుజ్జు కూడా వేసాను, చింతపండు గుజ్జు పులుపుకి తగ్గట్టు. ఇప్పుడు స్వీటు, బెల్లము, చేదు అన్నీ అయిపోయింది చూసారా. దీంట్లో ఉప్పు, కూరపొడి అన్నీ వేసాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలకు కూడా నంచుకోవడానికి బాగుంటుంది. ఇవి మరగనిద్దాం. మంచిగా మరిగిన తర్వాత పోపు అనేది వేసుకుందాం. ఈజీగా చేసుకునే వంటలు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా. మా వం నా వంటల్లో నా ఆల్మోస్ట్ వెల్లుల్లిపాయ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ కూడా ఉండట్లేదు.
కూర రెడీ అయిపోయింది కదా, తీసేస్తున్నాను, డిష్ అవుట్ చేసేస్తున్నాను. చూసారా, మూడే మూడు కాయలు ఉన్నాయి. అవి చూసారా ఎంత వచ్చిందో, పావు కేజీకి తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఇలా ఆర్డర్ పెట్టుకుంటే కూరలు జెప్టోలో వీటిల్లో టూ హండ్రెడ్ గ్రామ్సే ఉంటుంది. మనం చూసుకోకుండా అది పావు కేజీ అనుకొని కొడితే two hundred grams, four hundred grams ఇలా ఉంటాయన్నమాట. హాఫ్ కేజీ కొట్టాంలే అనుకుంటాం, తర్వాత చూస్తే అది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అట్లా మనం చూసుకొని గ్రామ్స్ లెక్కను చూసుకొనే కొట్టుకోవాలి. అవి టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అంటే రెండు పెద్దవి ఒక చిన్న కాయ వచ్చింది. ఇంకా ఇద్దరమే ఉంటాం కాబట్టి సరిపోయింది. ఇప్పుడేమో చారులోకి పోపు వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, ఒక నాలుగు మెంతులు. చారులోకి ఇంతకంటే ఎక్కువ పోపు ఏమీ అవసరం లేదనమాట. మనం మెంతులు వేస్తే మంచి సువాసన వస్తుంది, చేదైతే ఉండదు. మంచి అంటే ఫ్రై అవుతుంది కదా, బ్రౌన్ కలర్లో అయిపోయిన తర్వాత దానికి చేదు అనేది అనిపించదు అనమాట. మనం ఒకవేళ నమిలినా కూడా చేదు ఉండదు మెంతులు. అలా వేగిన తర్వాత వేసుకుంటే పోపు చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం బాయిల్ అయిపోయింది, పోపు వేసేసాను. ఇంకేంటి, వేడివేడిగా ఉన్నాయి సాధకాలు, ఆకలేస్తుంది. ఇంకప్పుడు పెట్టేసుకున్నాను, ప్లేట్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ మా వారికి పెట్టేసి ఆ తర్వాత నేను తినేద్దామని ప్లేట్స్ పెట్టేసుకున్నాను. చింతకాయ పచ్చడి చేశాను కదా నిన్న, అందుకని ఫస్ట్ చింతకాయ పచ్చడి కాకరకాయ కూర వేశాను. చారు మరుగుతున్నాయి కదా, వేడి వేడిగా, అంటే చలికాలం చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా తింటేనే అన్నము బాగుంటుందని వేడివేడిగా తినేస్తున్నాము. ఆ కొత్తిమీర కాడలతో ఉడికి మంచి టేస్ట్ అనేది ఉంటుంది చారు. అయిపోయింది. ఇది బౌల్లో పెట్టేసుకొని వచ్చేసి ఇంకా తినేయడమే అన్నమాట. చింతకాయ పచ్చడి, కాకరకాయ కూర, చారు, అన్నం వడ్డిచ్చేసుకొని నేను కూడా నా ప్లేట్లో కూడా సర్వ్ చేసేసుకుంటాను. చూసేస్తూ వేడివేడిగా అన్నం తినేసి ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసేసుకొని ఆ తర్వాత ఆ తర్వాత చిన్న చిన్న పనులు ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఎటు డిన్నర్ టైం అయిపోయింది. డిన్నర్కి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటే మొన్న చపాతీలు చేశాను. రోజు చపాతీలు అంటే బోరు కాబట్టి కొంచెం రాగిపిండి ఉంది అని చెప్పి రాగిపిండితోటి దోశలు వేసుకుందాము, దోశలు వేద్దామని ఫస్ట్ అయితే ఆరున్నర సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో నేను పిండి కలిపి ఉంచాను. ఒక కప్పు రాగిపిండి, రెండు కప్పులు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండి. అంటే ఇవి నా ఓన్గా చేశాను కాబట్టి ఇదేం పెద్ద అనుకోవద్దు, కానీ బాగా వస్తాయన్నమాట, అందుకని చెప్తున్నాను. రెండు కప్పులు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒకటిన్నర కప్పు దాకా బియ్య పిండి వేసాను. ఎందుకంటే బియ్య పిండి వేస్తే మంచిగా క్రిస్పీగా అనే ఉంటాయి, బాగా దోశ అతుక్కోకుండా లేచొస్తుంది అనమాట. ఒక చిటికెడు బొంబాయి రవ్వ వేశాను. ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, కరేపాకు, అది కానీ రాగిపిండికి ఆ ఫ్లేవర్కి ఉల్లిపాయ, కొత్తిమీర, కరేపాకు, పచ్చిమిర్చి యాడ్ అయిందనుకో సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. అందుకని దాంట్లో వేసుకున్నాను అనమాట. ఇలా దోశలు వేసేస్తున్నాను. మామూలు దోశల కంటే ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది రాగిపిండికి మటుకు. గోధుమ పిండి ప్లెయిన్ దోశలైనా బాగుంటుందన్నమాట. అలా ఈరోజు రెడీమేడ్గా ఇలా కలిపేశాను. ఒక వన్ అవర్ అయిన తర్వాత సెవెన్ థర్టీ ఆ టయానికి ఇట్లా దోశలు వేసేసుకొని దీంట్లోకి నంచుకోవడానికి మొన్న పొడులు చేశాను కదా మా అమ్మాయికి, మా అమ్మాయి వెళ్ళేటప్పుడు, మా అబ్బాయి వెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరికీ పొళ్ళు చేసి ఇచ్చాను. పుట్నాల పొడి, కరివేపాకు పొడి, కొబ్బరి పొడి, ఇట్లా అన్ని రకాల పొళ్ళు చేశాను అనమాట. ఇట్లా నేనేం చేస్తానంటే ఈ పొళ్ళు నాకు డైలీ ఇట్లా టిఫిన్స్లోకి నంచుకోవడం అంత ఇష్టం ఉండదు. అందుకని నేను కూరల్లో వేసేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఎట్లయినా మనం తినాలి అన్నట్టు కాన్సెప్ట్. అవిసె గింజల పొడి, నువ్వుల పొడి అన్నీ చేసి ఉంచాను. అవి ఇలా ఈరోజైతే నేను పుట్నాల పొడి మా ఆయనకి వేసి దాంట్లో నెయ్యి వేసి ఇచ్చాను అనమాట. చాలా బాగుంది టేస్ట్. ఆయన ఫస్ట్ ఆయనకి ఇచ్చేసి వచ్చాను, ఆ తర్వాత నేను వేసుకుంటున్నాను. ఇలా దోశలు వేసేసుకొని అంటే ఈజీగా మనం కష్టపడకుండా ఎంతసేపు దోశలు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి అలా అలానే అనుకోకుండా ఇట్లాంటివి కూడా ట్రై చేస్తుంటే ఈజీగా సాఫ్ట్గా జీవితాన్ని గడిపేయచ్చు అన్నట్టుగా ఇప్పుడు పిండ్లన్నీ వేసి కలిపేసాను. చూసారా, అలా దోశలు వేసేసుకొని రెడీమేడ్ పిండితోటి తెచ్చేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటుంది. అలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రాగిపిండికి తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా మా అమ్మ చిన్నప్పుడు అలా చేసేది, అదే గుర్తు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.